శ్రీమాత్రే నమః. ఇవాళ కూడా ఒక మంచి వీడియోతోటి నేను మీ ముందుకు వచ్చేసానండి. ఆ వీడియో వచ్చేసి కార్తీక మాసంలో వెలిగించే నారికేల దీపం గురించండి. కార్తీక మాసం అనగానే శివకేశ్వర్లు ఇరువురికి కూడా పరమ పవిత్రమైన మాసం. అలాగే మోక్ష సాధనకి ఈ మాసం చాలా విశేషమైన మాసం అండి. అలాగే సనాతన ధర్మంలో చూసుకుంటే స్నానం, కార్తీక మాసంలో స్నానం, దానం, జపం, ఉపవాసం, దీపారాధన, దీపదానం చాలా ప్రాధాన్యం ఇస్తారండి. అలాగే ఈ మాసంలో కార్తీక మాసంలో ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తూ ఉంటారనమాట. కార్తీక మాసంలో నారికేల దీపం వెలిగిస్తే శివానుగ్రహం లభిస్తుంది. అలాగే ధనపరమైన ఇబ్బందులు తొలగిపోతాయి, కోరికలు నెరవేరుతాయి అని నమ్మకం అండి. అలాగే నారికేల దీపం ఎప్పుడు, ఎలా, ఎక్కడ వెలిగించాలి అనేది వివరాలన్నీ ఇప్పుడు తెలుసుకుందామండి. నారికేల దీపం ఎప్పుడు వెలిగించాలి అంటే పరమశివునికి ఎంతో ప్రీతికరమైన నారికేల దీపాన్ని కార్తీక మాసం రోజున, కార్తీక సోమవారం రోజునైనా, కార్తీక మాసంలో ఎప్పుడైనా కూడా ప్రదోష కాలంలో అంటే సాయంకాలం ఇంట్లోని పూజా మందిరంలో వెలిగించాలని చెబుతారండి. కార్తీక మాసంలో వచ్చే సోమవారాల్లో నారికేల దీపాన్ని వెలిగిస్తే మరీ మంచిదని వివరిస్తారనమాట. అలాగే కాలభైరవుడి దగ్గర అష్టమి రోజున ఈ నారికేల దీపం వెలిగించడం కూడా చాలా మంచిది. ఎలా వెలిగించాలి నారికేల దీపాన్ని అంటే పూజా మందిరాన్ని ముందుగా శుభ్రంగా అలంకరించుకొని ఆ తర్వాత పరమేశ్వరుని చిత్రపటాన్ని అలంకరించుకొని అక్కడ పరమేశ్వరునికి చిత్రపటానికి బొట్లు అవన్నీ పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఒక ఇత్తడి ప్లేట్ తీసుకొని ఆ ఇత్తడి ప్లేట్కి 5 పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని ఇత్తడి ప్లేట్ పైన కొంచెం అంటే కొబ్బరి చెప్ప నిలబడేలాగా కొంచెం బియ్యం పోసుకొని ఆ బియ్యంలో నువ్వుల నూనె కానీ లేదా ఆవు నూనె కానీ పోసి 3 ఒత్తులు వేసి దీపారాజన వెలిగించాలండి. ఈ దీపాన్ని వెలిగిస్తూ 3 ఒత్తులు వేసుకోవాలండి. ఆ 3 ఒత్తులు ఎలా వేయాలంటే తూర్పు వైపు ఒక ఒత్తి, ఉత్తరం వైపు ఒక ఒత్తి, ఈశాన్య వైపు ఒక ఒత్తి ఉంచి ఏకహారతితోటైనా అగరబత్తితోటైనా దీపారాధన చేసుకోవాలన్నమాట. ఈ దీపారాధన చేయిస్తూ దారిద్ర దుఃఖ దహనాయ నమః శివాయ అనే మంత్రాన్ని 21 సార్లు చదవాలి. నారికేల దీపం పక్కన ఉన్న మరొక కొబ్బరి చెప్పులో తీపి పదార్థాలు నైవేద్యంగా సమర్పించుకోవాలండి. కొబ్బరి చెప్పులో నారికేల దీపం, మరో కొబ్బరి చెప్పులో నైవేద్యం పెట్టాలన్నమాట. ఇలా దీపం వెలిగించిన తర్వాత దీపం చుట్టూ పుష్పాలు అలంకరించుకొని అక్షతలు వేసుకొని దీపశ్లోకం చెప్పుకొని దీపానికి నమస్కరించుకోవాలన్నమాట. అయితే దీపం కొండెక్కిన తర్వాత కొబ్బరి చెప్ప బియ్యం ఏం చేయాలి అని మీకు సందేహం రావచ్చు. దీపం కొండెక్కిన తర్వాత కొబ్బరి చెప్ప బియ్యం ఏం చేయాలి అంటే నారికేల దీపం కొండెక్కిన తర్వాత ఈ 2 కొబ్బరి చెప్పలను దీపం చుట్టూరు ఉన్న అక్షతలను ఎవ్వరు తొక్కని చోట చెట్టు మొదల్లో వేసుకోవాలని చెబుతారండి. అలాగే పళ్ళెంలో ఉన్న బియ్యాన్ని పొంగలుగా చేసుకొని పరమశివునికి నైవేద్యంగా పెట్టి దాన్ని కుటుంబ సభ్యులందరూ కూడా ఒక కార్తీక మాసంలోనే కాదండి, మామూలుగా కూడా మనం ప్రతి నిత్యం కూడా ప్రదోషకాలంలో ప్రాతకాలాన్నే దీపాన్ని కనుక ప్రతి నిత్యం మన ఇంట్లో పెట్టుకున్నట్లయితే మన ఇంట్లో ఉన్న దారిద్ర దహనం అవుతుందండి. మనకి ఉన్న అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని కల్పిస్తాడండి పరమశివుడు. అయితే ప్రదోషకాలంలో అయినా ప్రాతకాలానైనా దీపం వెలిగించుకొని మన ఇంట్లో ఉన్న దారిద్ర్యాన్ని దూరం చేసుకోవాలి అని నేను కోరుకుంటున్నానండి. ఒక కొబ్బరి చెప్ప దీపమే కాదండి, మట్టి దీపానికి చాలా అంటే చాలా విశేషత ఉంది. మట్టి దీపం ఎక్కడ వెలిగించుకున్నా కూడా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయన్నమాట. అలాగే ఈ కార్తీక మాసం మొదలవ్వగానే స్నానం అయితే చేస్తారు కదండి. స్నానం చేసి ఏ నది వద్ద అయినా స్నానం చేసి దీపారాధన చేస్తారు కదా. ఆ దీపారాధన చేసే టైంలో మట్టి దీపారాధన చేయండి, మట్టి ప్రమిదలో దీపారాధన చేయండి, ఉత్తమ ఫలితాలు పొందండి. అలాగే ఇవాళ వీడియోలో నారికేల దీపం గురించి నేను మీతో షేర్ చేశాను కదా. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి నేను మీ ముందుకు వచ్చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కంపల్సరీ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి నేను మీ ముందుకు వచ్చేస్తాను. జై శ్రీరామ్.